Welcome to Madhavi Nellore vlogs. Hi friends, బాగున్నారా ఫ్రెండ్స్? నా వీడియో మొదటగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడైతే గుడ్లు చాలా ఉతికేసాను వర్షానికి. ఇంకా ఇంట్లో వేసేదానికి ఒక అదే వైర్లు అయితే లేవు, ఇక్కడైతే కట్టించేసాను అన్నమాట. ఇంట్లో నడుస్తూ ఉంటే మొహానికి అట్లా తగులుతూ ఉంటే అడ్డు అనేసి షాప్లో అయితే నైటు ఇట్లాగా వైర్లు అయితే కట్టించేసి, అంతకుముందే కట్టించేసి నేను నైట్ అయితే ఇట్లాగా మా ఆయన నేను తెచ్చి ఆరేసేసాము. ఇంక ఉదయం వచ్చి కాఫీ తాగాము, మా ఆయన నేను తెచ్చిచ్చాను. ఇంకా పని లేదు వర్షానికైతే. ఇంకా ఇక్కడ చూడండి జున్నోడు అయితే ఎట్లా కూర్చోన్నాడు. ఇంకా నేను ఆ పీట పైన కూర్చుంటే స్నూపీ ఇంకా ఆడ కూర్చునేస్తుంది. ఇంకొచ్చి నేను పని లేదా అని అడిగితే లేదు అనేసి భజన చేసుకుంటున్నాను అని అంటా ఉన్నాడు మా ఆయన అయితే. ఈ వర్షానికి పనులేం ఉండవు. ఇంక నా కూర్చొని ఇంకా కాసేపు మాట్లాడేసి ఇంటికైతే వచ్చేసి ఇంట్లో పనులు అయితే చేసుకున్నాను. ఆ రోజు దోశ పిండికైతే వేసాను, దోశ పోసుకుందాం అనేసి. ఒక 2 రోజులు అదే పెంచుల కోనకు పోయిచ్చాం కదా ఆ బుధవారం రోజు. ఇంకా నా వర్షం అయితే ఆగలేదు. ఇంకా నా టిఫిన్ అయినా చేసుకుందాం అనేసి దోశకైతే వేసాను. ఇంకా దోశకి ఎర్రగారం అదే చట్నీ అయితే చేశాను. అదండి కాఫీ తాగేసాము. అప్పుడైతే నేను వీడియో తీయలేదు, ఇంక ఇంటికి వచ్చేసాను. ఇంక ఇక్కడ చెట్టు అయితే వేసాను, బతికింది. ఈ కాకర చెట్టు ఉంది కదా, నేను విత్తనాలు పండు కాకరకాయలు ఉంటాయి కదా, దాని విత్తనాలు అయితే ఇక్కడ వేస్తుంటాను. ఇక్కడ వేసే లోపల మొలిచింది అనమాట. ఆడాడ పడి మొలిచినాయి అనమాట. ఒక దగ్గర వేసాను అనమాట. ఇవన్నీ మొలిచింది 2-3 చెట్లు అన్నమాట. ఇవి ఇలా అల్లుకుంది. ఇదండి పువ్వు కూడా వచ్చేసింది. అక్కడక్కడ మొగ్గలైతే ఉన్నాయి. అంతకుముందు వేసే కానీ అంటే పడి మొలిచినాయి అయ్యి, తర్వాత ఇంత హైట్ అయితే వచ్చినాయి అన్నమాట. వచ్చి చనిపోయినాయి. ఈ కర్ర కింద పడిపోయింది. పడిపోగానే ఇలాగే తాడు కట్టిండేసరికి కింద పడిపోయే లోపల ఏర్లేము కదిలిపోయి చనిపోయింది. ఇంకా ఇవి అయితే నేను విత్తనాలు వేస్తుంటాను కదా, అవి అయితే చెట్లు అయితే వచ్చినాయి. ఒక దగ్గర వేసి ఇట్లాగా ఒక తాడుకైతే కట్టేశాను. దల్లుకుంటా ఉంది. మొక్కలు కూడా వేసేస్తున్నాయి, పూలు కూడా పూసేస్తున్నాయి. ఇదండి, అయ్యో రాలిపోయింది ఇది. చాలా మొగ్గలు వేసింది, అంతా మొగ్గలు.
ఇక్కడ ఒక కరివేపాకు మొలక కూడా ఉంది. ఇది టమాటా చెట్టు, ఇది పచ్చిమిర్చి చెట్టు. ఎంతవరకు వస్తాయో కూడా తెలియదు అనమాట. వస్తాయో చనిపోతాయో కూడా. అప్పటికి ఎంత పందికొక్కొచ్చి తొక్కేసి ఇట్లాగ అయిపోయింది అనమాట ఇవన్నీ. ఇక్కడ ఇది నేను వేసిన చెట్టు, ఇది కూడా ఇది నేను వేసాను, బయట కూడా వేసిన్నాను. ఇదండి, ఎటు కూడా వేసాను బయట. వర్షం వచ్చి ఇట్లాగ అయిపోయింది అనమాట, బుడద బుడదగా అయిపోయింది. ఇక్కడ వేసాను, చనిపోయింది ఒక చెట్టు అయితే. ఇక్కడ వేసాను. దర్జును రా, జున్నోడు పాస్కం వెళ్తున్నాడు. పద. వర్షానికి పాచంతా పట్టిపోయింది. ఈ వర్షానికి బయట పెట్టి ఉండేసరికి ముగ్గంతా మొత్తం అయితే తడిసిపోయినాయి. ఆ రోజు నైటు పెంచులు కొనకు పోయొచ్చాం కదా, బయటే ఉండిపోయినాయి అన్నమాట. ఇంకొచ్చి సర్దుకోలేకపోయాను. అదే రైతులు అయితే వర్షం అయితే పడిపోయింది, అంతగా చినుకులు అన్నమాట. అందుకని ఇంత ముద్ద ముద్దగా అయితే అయిపోయింది. పెద్ద వాన పడి ఉంటే అసలు చేతికి చిక్కుండేటివి కాదు రంగులైతే. ఇగోండి ఇక్కడ కూడా గుడ్లు ఆరేసేస్తున్నా. దోశలోకి చట్నీ వేస్తా ఉన్నాను. కొబ్బరి ముక్కలు, తర్వాత చింతపండు, వేరుశనగపప్పు, పచ్చిమిర్చి ఏం చేసుకున్నాను, దాని తెల్లగడ్డ ఇన్ని మిక్సీ పట్టేసుకుంటాను. ఇదండి దోశ పిండి కాడిచ్చాను నిన్నైతే. ఈరోజు దోశ చట్నీ ఎర్రగారం చేస్తున్నాను. ఎర్రకారంకి ఎండుమిర్చి నానబెట్టి పెట్టేసుకున్నాను. చట్నీ వేసేసి ఎర్రకారం అయితే ఆడిస్తాను.
ఇట్లే మా చార్వి, తాతయ్య పిలుస్తున్నాడు మా షాప్ కాడికా. చార్విని తీసుకురాపో, చిట్టి తల్లిని తీసుకురాపో అంటానే ఉన్నాడు తాతయ్య. రావా తాతయ్య దగ్గరకు, రావా, రావా, రావా తాతయ్య దగ్గరికి. వస్తావా? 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 ఇప్పుడు లేచా నిద్ర నువ్వా? ఇప్పుడు లేచా? అమ్మా. చట్నీ ఆడిచ్చేసాను.
వెళ్దామా బయటికి?
చట్నీ రెడీ అయిపోయింది. దోశ పిండి రా అదే, దోశ పిండి. ఏం చేస్తున్నావమ్మా? పిండి చూస్తున్నా? పిండి చూస్తున్నా? చేస్తామా? దోశ పోస్తా మా. సాక్స్లు వేసేస్తున్నావు చలికి. దోశ పిండి, దోశ పోస్తా? పోస్తా దోశ? పోయివా? దోశ పోయివా? కూర్చోన్నా నా చక్కెర పండు అమ్మా. సాక్సులు పెట్టుకొని చిన్న ముండా. ఇదో దోశ సైజు వస్తుంది. దోశ పిండా? హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పురా.
మాట్లాడతారు.
ఈ గెస్ట్ హౌస్లో గుడ్లు కూడా ఆరేయనీరు తెలుసా ఇల్లు?
నా మొహ గుడ్లు కూడా ఆరవేళ.
ఆహా, ఆరేయనీరు, మాది రూము అని అంటారు అమ్మ కూతురు. నిన్నెవరు ఇక్కడ ఆరేయమన్నారు అని.
బెండకాయ, దొండకాయ,
ఇద్దరా కిరణా,
వంకాయ,
మాకు ఒక పండు చిక్కింది, మీకు ఏమన్నా కావాలా? ఇద్దండి పండు,
ఎర్ర పండు, ఆపిల్ పండు.
బుట్టలో చిక్కింది ఇది యాపిల్ పండు మాకు. చాలే.
నాన్న దగ్గర, నాన్న దగ్గర పదందామా?
ఒరే నాన్న వద్దురా, ఒరే ఒరే వద్దురా, అడుగు చెయ్యి.
ఊరికి పదందాం.
అయితే వాళ్ళ తాత దగ్గరికి తీసుకెళ్తున్నాం.
నానా సామాన్ పోయి వస్తారా?
దో యాపిల్ పండు.
ఒరే ఒరే
దున్నుపోతా.
సామాన్ పోయి వస్తా.
డైసీ ఫామ్ ఫ్రీ అమ్మా.
గమ్ముగా ఉంది నాయన.
వస్తానండి.
ఏం చేస్తున్నారు వీళ్ళు?
దానికి తీమా ఒరే పడిపోద్ది.
లేదు లేవా.
యానిమల్స్.